ఇది డబ్బు కాదు, గుర్తుపెట్టుకోండి. మనుషులకు అత్యవసరమైనటువంటిది ఆస్తుల ఐశ్వర్యాలు కాదు. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ఆత్మను పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం సంపాదించిన దానివల్ల? ఎప్పుడు ఒకటి చెప్తూ ఉంటారు, ఒక గ్రీకు కథ ఇలా ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే, ఒక రాజు తన జన్మదిన సందర్భముగా ఒక వ్యక్తి ఎన్నుకొని ఆ వ్యక్తికి ఉదయకాలం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు ఎంత చుట్టుకొని వస్తాడో అంత ఆయనకి ఇస్తానని ప్రకటన చేశాడు. ఆయన జన్మదినం రాని వచ్చింది. ఒక అదృష్టవంతుణ్ణి ఎంపిక చేశారు. అందరూ ఏమి అద్భుతం, ఆశ్చర్యం ఈరోజు అనుకున్నారు. ఎంత సంపాదించుకుంటాడో చూద్దామని అందరూ కూడా చూడడానికి వచ్చినారు. రాజు కూడా అక్కడే కూర్చున్నాడు. ఉదయం సూర్యోదయం కాకముందే ఆ వ్యక్తి వచ్చి నిలబడ్డాడు. బాబు, ఇక్కడ నుండి బయలుదేరు, నువ్వు సూర్యాస్తమయం వరకు ఎంత స్థలాన్ని చుట్టుకొని తిరిగి ఈ స్థలానికి వస్తావో అదంతా నీ సొంతమవుతుంది పో అన్నాడు. సూర్యుడు ఉదయిస్తూ ఉండగా, అందరూ చప్పట్లు కొడుతూ ఉండగా తన ప్రయాణం ప్రారంభించాడు. లేడి పిల్లవలి చెంగు చెంగున పరిగెత్తాడు. ఒక అరగంట పరిగెత్తేసరికి ఒక 10 ఎకరాలు చుట్టుకున్నాడు. 10 ఎకరాల భూమిని. బాబా, ఏం సంపాదించినవరా ఒక అరగంటలోనే 10 ఎకరాలు, శభాష్, వెరీ గుడ్ అంటూ ఉన్నాడు. తర్వాత కొంచెం పరుగులో తగ్గింది. ఇంకొక గంట సేపు తిరిగాడు. ఆ తిరిగేసరికి అక్కడ ఒక పెద్ద మామిడి తోట ఉంటే 50-60 ఎకరాల మామిడి తోటను కూడా చుట్టుకున్నాడట. చూసుకున్నాడు, ఆహా, 10 ఎకరాల పొలం, 50-60 ఎకరాల మామిడి తోట నా సొంతమైంది అనుకుంటుండగా కొంచెం గొంతులో దాహం అనిపించింది. కొంచెం నీళ్ళు తాగుదామా అనుకున్నాడట. లోపల అంటుందట, ఏం నీళ్ళు తాగుతావురా, ఇది నిలబడి నీళ్లు తాగే కాలమా, సంపాదించుకునే కాలమా? ఈ ఒక్క రోజు తప్పితే రేపేమన్నా అవకాశం ఉంటుందా? యూజ్లెస్ ఫెలో, ఈ ఒక్క రోజేరా నీకు అవకాశం, రేపు సంపాదించుకోలేవు, కమాన్ అని లోపల చెప్తా ఉంటే నీళ్లు కూడా తాగకుండా నడుచుకుంటూ పోతున్నాడు ఇంకా. ఎందుకంటే ఇక పరిగెత్తలేడు. అప్పటికే 11 అట్లా అవుతుంది. ఆరొక అర్ధ గంట, ఆరొక గంట అట్లా తిరుగుతున్నాడు. పక్కన ఇంకొక తోట కనిపించింది, జామ తోట. అబ్బో, దీన్ని చుట్టుకున్నామంటే ఇది మన సొంతం అవుతుందని చిన్నగా నడుచుకుంటూ నడుచుకుంటూ దాన్ని చుట్టుకున్నాడు. మధ్యాహ్నం అయింది, 1 గంట దాటింది.
గొంతు పిడిచకట్టుకుపోయింది, అక్కడక్కడ చిన్న నురగలు వస్తున్నాయి. కానీ నీళ్లు తాగుదామని వెనక్కి వెళ్దామని ఆలోచన లేదు. ఇక చాలండి, నాకు నడవలేను అని చెప్పకుండా, నడవలేకుంటేనేమి పాకలేవా అనిపిస్తుందట. పక్కన ఓ పెద్ద చెరువు కనిపించిందట. ఒరే, ఈ తోటలకు యాడ బోర్లు వేసుకుంటావు, ఈ చెరువు చుట్టుకున్నావంటే ఈ చెరువులో నీళ్ళన్నీ తోటలు పెట్టుకోవచ్చు. అరే నా మాట విను అంటే ఇప్పుడు మోకాళ్ళ మీద నడుచుకుంటూ పోతున్నాడు చెరువు చుట్టుకుంటా. ఆ మోకాళ్ళంతా దూకపోయి రక్తం కారుతా ఉంది. కానీ ఇడిచిపెట్టాలి, ఈ చెరువు నీదైతుంది. కొంచెం వెరీ గుడ్ వెరీ గుడ్, వచ్చేసావు వచ్చేసావు, చుట్టుకున్నావు. సాయంత్రం 4 అయింది, చెరువు చుట్టుకున్నాడు. ఇక మనిషి మోకాళ్ళ మీద నడవలేక పాకుతున్నాడట, పాకుతున్నాడు. రే, ఒక గంటనే ఉంది, ఇంకా గంట, నువ్వు బయలుదేరిన స్థలానికి వస్తే ఇదంతా నీ సొంతమవుతుందని చెప్పి పాక్కుంటూ పాక్కుంటూ నొరగలు కక్కుతూ ఉన్నాడు. కానీ తినలేదు, తాగలేదు. ఎంత సంపాదించినావని చప్పట్లు కొడతా ఉంటే లోపల మనసు ఆనందపడుతున్నాడు. రే, అంత నీ సొంతమైందిరా, మామిడి తోట, జామ తోట, చెరువు, ఇన్ని ఎకరాల పొలం, ఆహా ఏమి ఆస్తి సంపాదించావు ఒక్క రోజులో అంటూ ఉండగా ఇక ఈడ్చుకొస్తున్నాడు శరీరాన్ని. ఈడ్చుకొచ్చి ఈడ్చుకొచ్చి చిన్నపిల్లలు కబడ్డీ ఆడుతూ ఉంటే లైన్ టచ్ చేస్తారు చూడండి, అట్లా టచ్ చేసి ఎస్ I got it అన్నట్టుగా నోట్లో మాట రాలేదు కానీ చేయబెట్టినాడు. కదలలేదు, మెదలలేదు. రాజు అన్నాడు, కొంచెం తిప్పి చూడండి అన్నాడు. తిప్పి చూసే లోపలనే లాస్ట్ శ్వాస కూడా పోయింది. లాస్ట్ శ్వాస పోయింది. అప్పుడు రాజు అన్నాడు, ఇంత స్థలం ఎందుకు ఈయనకి, 6 అడుగులు చాలు, ఎత్తి పెట్టండి అన్నాడు. మనిషి ఆశ చూసినారా? మనిషి ఆశ తినకపోయినా తాగకపోయినా ఏమైనా సంపాదించాలి సంపాదించాలి. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని వాని ఆత్మను పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? నిత్య నరకము తప్ప. అందుకే ఈ రాత్రి వేళ మరి ఒకసారి మీకు సువార్త ప్రకటిస్తూ ఉన్నాం. శుభవార్తమ్మ, యేసు ప్రభు.